ఆడపిల్ల లేని ఇల్లు, తులసికోట లేని గుమ్మం రెండూ ఒకటే. ఆడపిల్ల లేకపోతే పండగైనా, పెళ్ళైనా, చివరికి చావు కూడా కళ ఉండదు. ఆడపిల్ల కూతురుగా ఒక పాత్రతో ఈ ప్రపంచానికి వస్తుంది. అక్కడి నుంచి వరసలు మారుతూ, బాధ్యతలు పెరుగుతూ కూతురు నుంచి భార్యగా మారి తను ఒక మనిషి అన్నది మర్చిపోయి, అందరి అవసరాలు కోర్కెలు తీర్వడానికి తనకు కోరికలు ఉన్నాయి అన్నది మర్చిపోయి, తాను పోషించిన పాత్రలకి న్యాయం చేసే క్రమంలో నేను అనే పదం మరిచిపోయి కొవ్వొత్తిలా మారిన ప్రతి అమ్మాయిని అర్థం చేసుకోండి. చివరకు తోడుగా ఉండవలసిన భర్త కూడా నిర్లక్ష్యం చేస్తే, పిల్లలు నీకు ఏమీ తెలియదని అంటుంటే, ఈ ఏఐ కాలంలో అమ్మకు ఏఐ దొరకదు అని చెప్పండి. ఆడపిల్లకు మర్యాద ఇవ్వండి. ఇంట్లో బయట స్త్రీ లేకపోతే, ఆక్సిజన్ లేకపోతే ఎలానో అలా.